ఆయన పరిశుద్ధ ఆలయమందు,
ఆయన సన్నిధిలో,
ఆ ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి,
ఎల్లప్పుడూ దేవుని ఆ దేవుని
స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
ప్రార్థన
ప్రార్థన.
ప్రార్థన. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, అద్భుతకరుడా, నీకు వందనాలు. చేతి పని గాక దేవుని చేత కట్టబడినటువంటి నిజమైన గుడారం, ఈ సృష్టి సంబంధము కాని గుడారములో మా కొరకు ప్రధాన యాజకుడుగా పరిచర్య చేయుటకు నీ సొంత రక్తమును చేత పట్టుకొని మా పక్షంగా ప్రవేశించిన మా దైవమా, మా ఆరాధ్య దైవము, మా జీవము, మా రక్షణాధారము, మా సర్వస్వమయున్న యేసయ్యా, నీకు వందనాలు. ఇదిగో ప్రభువా, భూమి మీద నిన్ను ఆరాధించుకోవడానికి కొన్ని సమాజ మందిరాలు అవసరమై ఉంటుండగా ఎందరో సంఘాలు, ఎన్నో సంఘాలు లోకంలో ఆరాధించుకోవడానికి సరైన స్థలము లేక ఇబ్బంది పడుచుండగా, మరి నీ దాసుడు ప్రభుకుమార్, రాజకుమారమ్మ వారి కుటుంబం కలిసి చేసిన ప్రార్థనలను మీరు ఆలకించి ఈ మేడ్చల్ ప్రాంతంలో ఒక ప్రార్థనా సమాజ మందిరాన్ని అద్భుతంగా మీరు నిర్మింపజేసినందుకు నీకు వందనాలు. వెయ్యి నోళ్లతో మందిరమును ఆశీర్వదించండి. ఈ మందిరంలో కాళ్ళ కింద ఉన్న నేల, తల మీద ఉన్న కప్పు, చుట్టూన్నటువంటి గోడలు, తలుపులు, ద్వారబంధములు, కిటికీలు, గవాక్షములు, వీటన్నిటి మీ రక్తమును ప్రోక్షించి కడిగి శుద్ధీకరించి మీ అగ్నితో కాల్చి, సొలొమోను కట్టించిన దేవాలయమును ప్రతిష్ఠించినప్పుడు ఏ మహిమ మేఘమునైతే ఆ దేవాలయంలోకి పంపారో ఆ మేఘమును, షకీన మేఘమును ఇప్పుడు ఈ మందిరంలోకి పంపమని ప్రార్థన చేస్తున్నాం. ఇశ్రాయేలు సైన్యాలను నలభై ఏళ్ళు పైగా అరణ్యములో కనాను యాత్రలో నడిపించిన అగ్ని మేఘమయమైన స్తంభముని యొక్క ప్రార్థనా మందిరంలో ఎల్లప్పుడూ నివసింపచేయమని ప్రార్థన చేస్తున్నా. పరిశుద్ధ ప్రభువా, మునుపటి మందిరం కంటే కడవరి మందిరం మహిమ ఎక్కువ అవుతుందని మీరు సెలవిచ్చిన ఆ హగ్గయి రెండవ అధ్యాయపు ప్రవచనము ఈ మందిరం పట్ల నెరవేర్చండి ప్రభువా. ఈ జంట నగరాల్లో ఉన్నటువంటి అనేక మందిరాల కంటే ఇక్కడ ఎక్కువ దైవ మహిమ నివసిస్తున్నదని, అడుగుపెట్టిన ప్రతివారు స్వస్థత పొందుతున్నారు, కృంగిన వారు లేవనెత్తబడుతున్నారు, రక్షణ లేని వారు రక్షణ పొంది వెళుతున్నారని ప్రభువా రెండు తెలుగు రాష్ట్రాలలో భారతదేశం అంతటా వార్త వ్యాపించున్నట్లుగా, ఈ సంఘం ఇంకా అనేక సంఘాలకు తల్లి సంఘమగునట్లుగా మీరు నీ కృపను కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాము. ఇక్కడ ఆరాధించే సంఘం ఆత్మతో సత్యముతో ఆరాధించుకున్నట్టుకు సహాయం చేయండి. ఈ స్థలముని గొర్రె పిల్లలకు పచ్చిక బయళ్లుగా మార్చేసేయండి. నీ మందిర సమృద్ధి చేత ఈ మందిరాన్ని నింపండి ప్రభు. నీ మందిరములోని మేళ్ల చేత మేము తృప్తి నొందుచున్నామని నీ భక్తులు ఇచ్చిన సాక్ష్యం ప్రకారం ఈ మందిరము మా అనేక కుటుంబాలలో, మా కుటుంబాల్లో ఉండే అనేక అక్కరలను తీర్చినటువంటి కుటుంబము, మేము దీవించబడినామని అనేక వేల కుటుంబాలు ఈ మందిరాన్ని గురించి సాక్ష్యం ఇచ్చుటకు సహాయం చేయండి. ఇక్కడ ఉన్న సంఘము సత్యానికి స్తంభమై ఆధారమై నిలుచుటకు సహాయం చేయండి. దాసుడు ప్రభుకుమార్ ద్వారా ఇంకా వారి చేతులు బలపరిచి, ప్రభుకుమార్ చేతులు బలపరిచి ఇంకా అనేక నూతన సంఘాలు, మందిరాలు అనేక కొత్త స్థలాల్లో నిర్మించుటకు ప్రభువుని శక్తిని, సామర్థ్యమును, అభిషేకమును మీ దాసునికి అనుగ్రహించమని ప్రార్థిస్తూ, ప్రభువా, ఈ మందిరములోనికి మేము ప్రవేశిస్తుండగా మాకన్నా ముందు మీరు ప్రవేశించి మీ రెండవ రాకడ వరకు ఈ మందిరంలో నీవు సింహాసనం వేసుకొని నిరంతరము ఆసీనుడవై వచ్చువారిని ఆశీర్వదిస్తూ సమయోచితమైన కృపలతో ప్రతి ఒక్కరిని దర్శిస్తూ మా దేశానికి గొప్ప ఆశీర్వాద సాధనముగా, ఆశీర్వాద కారణంగా ఈ మందిరాన్ని వాడుకొనమని ప్రార్థిస్తూ, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసుక్రీస్తు అనంత శక్తియుత దైవనామములో ఈ ప్రార్థన మందిరాన్ని దేవాని మహిమార్థముని సంఘక్షేమాభివృద్ధి కొరకు ప్రతిష్ఠించి ప్రార్థించి నీకు అప్పగిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధి
ఆ ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన బలమును ప్రసిద్ధి చేయు, ఆయన ప్రసిద్ధి చేయు ఆకాశ విశాలమందు,
అందరు లోపల రావాలి దయచేసి.
ఆకాశ విశాలమందు
మందు అందరు నిలబడే ఉండాలి. స్తుతి ఆరాధన తర్వాత కూర్చుందరుగా.
ఆ దేవుని స్తుతించుడి.
స్తుతించుడి ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన పరాక్రమ కార్యముల్ బట్టి
కార్యమును బట్టి ఆయన ప్రభావమును ఆ
లోపల రావాలి, అందరు దారిచ్చేయండి. దేవుని స్తుతించుడి, సకల ప్రాణులు యెహోవా స్తుతించుడి.
ప్రాణులు యెహోవా స్తుతించుడి. ఆమేన్, ఆ హల్లెలూయా, ఆమేన్. ఆ దేవుని స్తుతించుడి. తంబురతోను నాట్యముతోను వాద్యములతో ఆ దేవుని స్తుతించుడి. సృష్టికర్త యేసుని స్తుతించెదము. సర్వ సృష్టియు ప్రభు క్రియలే, సకల జనాలి సునాదముతో ప్రభుని క్రియలు ఘనపరచెదము. సృష్టికర్త యేసుని స్తుతించెదము. సర్వ సృష్టియు ప్రభు క్రియలే, సకల జనాలి సునాదముతో ప్రభుని క్రియలు ఘనపరచెదము. ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, హల్లెలూయా పాడెదము.
దుష్టు ప్రభు క్రియలే సకల జనాలి సునాదముతో ప్రభుని క్రియలు ఘనపరచెదము. యెహోవా నాకు వెలుగాయే, యెహోవా నాకు రక్షణయే. పడను యెహోవా నాకు వెలుగాయే, యెహోవా నాకు ఆరాధింతు ఆత్మరూప ఆత్మతో సత్యముతో నేను నిన్ను స్తోత్రించుటకు నీవే కారణభూతుడవు. నేను నిన్ను స్తోత్రించుటకు నీవే కారణభూతుడవు. హల్లెలూయా, హల్లెలూయా.
అప్పుడు గారు ప్రార్థన.
స్తోత్రము నాయన, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల రాజా, నీకు వందనాలు నాయన. అయ్యా, నీకు ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలను తండ్రి, నీకు వందనాలు. అయ్యా, మమ్ము నీకు ప్రాణార్పణగా అర్పించుకున్నట్టు తప్ప మేమేమి ఇవ్వలేము తండ్రి, నీకు వందనాలు వందనాలు నాయనా. సత్యం కొరకు నాయనా.